Hello friends, welcome back to my channel. So ఈరోజు పొద్దున నుంచి ఆలోచించి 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 కొన్ని క్వశ్చన్స్ రాసుకున్నానండి నేను మా మమ్మీని అడుగుదామని. సో ఎప్పుడు ఎప్పుడు సైలెంట్గా ఉంటుంది తప్ప ఎప్పుడేం చెప్పలేదు. సో ఇప్పుడు మీ ముందు అడిగి చూస్తాను, ఏమంటుందో చూద్దాము. ఇప్పుడే ఆఫీస్ నుంచి ఫ్రెష్ అప్ అవుతుంది, రాగానే స్టార్ట్ చేద్దాం. సో మమ్మీ, నేను నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, వాటికి నువ్వు ఆన్సర్ చేయాలి ఈరోజు, సరేనా?
ఏం క్వశ్చన్స్?
అవి ఎలాంటి క్వశ్చన్స్ అయినా కానీ పర్సనల్ క్వశ్చన్స్ అయినా కానీ చెప్పాలి,
సరే, అడగకున్నా ఏం అడగవు కదా, <chuckles> చెప్పు.
అలాంటివి అడగాలి. సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, SINGLE PARENT నువ్వు ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసావు, వాటి ఎట్లా ఓవర్కమ్ అయ్యావు?
అశు, ఇది ఎట్లా ఓవర్కమ్ అయ్యాం అనేది ఏం ఉండదు. ఆ టైం అలా తీసుకెళ్తుంటది, మనం ఆ ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటాం అంతే. యాక్చువల్గా మనం నువ్వు టెన్త్ అయిపోయి జస్ట్ ఇంటర్లో జాయిన్ అయ్యావు, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయింది. అప్పుడు మళ్ళీ షాక్ మనకి, డాడీ లేరు, అప్పుడు మన ఇద్దరమే ఉన్నాం. ఇంటర్లో జాయిన్ అయినప్పుడు టీనేజ్ నీది. ఇంకెట్లా ఓవర్కమ్ అయ్యావంటే, ఇప్పుడు యాక్చువల్గా మేము అనుకుంది నువ్వు డాక్టర్ అవ్వాలి. నువ్వు యాక్చువల్గా ఎయిత్ క్లాస్లోనే ఎన్సీసీలో జాయిన్ అవుతానంటే వద్దు అని అనుకున్నాం మేము. అప్పుడు ఒక్కడివే ఉంటావు, మళ్ళీ ఒక్కడివే ఆర్మీకా వద్దు అని ఆ ఇంట్రెస్ట్ నీకు అప్పుడు ఉండింది. తర్వాత మళ్ళీ నీకు ఎంబీబీఎస్ చేయాలని అనుకున్నాము, అందులో బైపీసీ జాయిన్ అయ్యావు. అక్కడే మనం అంటే ఫ్యామిలీ టర్న్ అయిపోయింది అక్కడ మనకి పూర్తిగా. ఇంకప్పుడు ఆ బైపీసీ తీసుకున్నావు, తర్వాత ఇంటర్ అయింది. ఇంటర్ అయిన తర్వాత ఎంబీబీఎస్ డెంటల్ వచ్చింది నీకు. డెంటల్ కాదు, సారీ, ఇది ఏంటది, వెటర్నరీ వచ్చింది.
వెటర్నరీ.
ఆ పొజిషన్లో నేనేదో ఒక కా- ఏదన్నా ఎట్లా అన్నా చేసి ఎవరి దగ్గరన్నా అడిగి ఏదన్నా చేసి చేయాలనుకున్నాను. కానీ అప్పుడు నువ్వు ఆ ఏజ్లో నువ్వు మనం పే చేయలేము, ఫీజు కట్టలేము అని చెప్పి నువ్వు బైపీసీ తీసుకున్నావు. అది నాకంత సపోర్టివ్గా నువ్వు ఉన్నావు కాబట్టి, అండర్స్టాండింగ్ ఉన్నావు కాబట్టి అది అట్లా ఓవర్కమ్ అవ్వుకుంటూ రాగలిగాను. ఇంకా ఆ ఫ్లోలో బైపీసీ తీసుకున్నావు, అటు ఇండియన్ ఆర్మీలో ఎయిర్ ఫోర్స్కి ప్లస్ నేవీకి వెళ్ళే ఛాన్స్ లేదు. కానీ నీకు ఆ- అది ఆ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆ డిగ్రీలో నువ్వు ఎన్సీసీ జాయిన్ అయ్యావు, దాంట్లో ఎంత ఇవ్వాలో అంత ఇచ్చావు. నాకు నేను ప్రతి చోటకు మన ఇద్దరం వెళ్ళాము. మ- ఇప్పుడు హవల్దార్ దానికి ఆ, మదురై వెళ్ళాం మనం, కోయంబత్తూరు వెళ్ళాము, రిటర్న్ టెస్ట్కి, మెడికల్కి అన్నీ తిరిగాము, అంత అయింది. ఓకే, అంటే ఇప్పుడు మనకు అవసరం ఉన్నప్పుడు ఎవరు సపోర్ట్ చేయకపోయినా ఆ టైంలో ఆ సజెషన్ ఇచ్చారు, అంటే మమ్మీ ఒక్కతి ఉంటది, నువ్వు వెళ్ళిపోతే ఎట్లా అశు అని. ఆ, సరే అనుకున్నాము, అట్లా నడిచి నడిచింది. ఓ, ఇంకెట్లా ఓవర్కమ్ అయ్యాం అనేది టైం తీసుకెళ్ళిపోతుంది అశు, అంతే. మనం కొంచెం స్ట్రాంగ్ ఉన్నాము ఇద్దరం అప్పుడు, తప్పదు కాబట్టి. ఇంకేం చేయ ఇంకా అంటే వేరే ఆప్షన్ లేనప్పుడు ఇంకేం చేయగలుగుతాం అశు ఎవరమైనా. అట్లా జరిగింది. <chuckles> ఆ ఆ ఏజ్‌లో ఆ టైం నీకు, నాకు చాలా టఫెస్ట్ టైము. ఓవర్‌కమ్ అయ్యాం అట్లా. టైం తీసుకెళ్ళింది. అట్లా ఓవర్‌కమ్ అయ్యాము. తప్పదింక కొన్ని ఏం చేయలేం గదా! కానీ ఆ టైంలో పడిన స్ట్రగుల్ ఎవ్వరికీ రాకూడదు గూడా. ఏ టైంలో ఎట్లా ఉన్నామనేది మనిద్దరికే తెలుసు. ఇంట్లో ఏముంది? ఏం లేదు? అన్నీ అప్పుడు మనకే తెలుసు. ఎందుకంటే <smacks lips> మ మనం ఇండివిడ్యుయల్‌గా ఎప్పుడు లేము. అంటే ఆహ్, అన్నీ డిపెండబుల్‌గా ఉన్నాం గాబట్టి అప్పుడు మనకన్నీ కొత్త, అన్నీ నేర్చుకున్నాం. స్ట్రగుల్‌తో అట్లా బయటకొచ్చాం నెమ్మదిగా.
అవును మమ్మీ, నేను బన్నీ ఉన్నప్పుడే జూలీని తీసుకొచ్చాను కదా, నీ రియాక్షన్ ఏంటప్పుడు?
హ్మ్. బన్నీ జూలీ అంటే ఎవరో అనుకుంటారు. బన్నీ అని ఒక పెట్ ఉండేదండి మాకు ఆల్రెడీ. అషు ఇంటర్‌లో ఉన్నప్పుడు ఆ పెట్ ఉండేది మాకు. ఉన్నప్పుడు ఒకరోజు ఏం చేశాడు అని ఈ బన్నీని మనం వెటర్నరీ చెకప్స్ తీసుకెళ్తున్నప్పుడు అక్కడ ఆ అబ్బాయి కాంపౌండర్ ఉంటాడు. అతను ఆహ్, అంటే మామూలుగా చెప్తారు కదా! వీడికి ఫోన్ చేసి ఒక దగ్గర ఎవరో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు, అక్కడ జర్మన్ షెపర్డ్ ఉంది తెచ్చుకుంటారా అంటే నాకు ఆఫీస్కి కాల్ చేశాడు. చేసి మమ్మీ ఒక అది ఒక జర్మన్ షెపర్డ్ ఉందంట, పాపం వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అదొక్కతే ఉంది అని అన్నాడు. ఇంకప్పుడు ఇప్పుడు వాళ్ళు అట్లా వదిలేసి ఎక్కడో వీధిలో వదిలేసి వెళ్ళిపోతారేమో అని నాకు ఒక ఫీలింగ్ వచ్చింది. సరే తీసుకొని రా అన్నాం. సరే వీడెళ్ళి కార్లో దాన్ని కూర్చోబెట్టుకొని తీసుకొచ్చాడు. అంతా టూ త్రీ డేస్ బాగానే ఉంది అది. అసలు ఎవరింటికి వస్తే వాళ్ళని కరవడం అనమాట. జర్మన్ షెపర్డ్ ఫెరోషియస్. ఆ బన్నీతో అడ్జస్ట్ అవ్వడానికి ఒక టూ త్రీ డేస్ పట్టింది. తర్వాత వాళ్ళిద్దరు బాగానే ఫ్రెండ్స్ ఉన్నారు. మేమిద్దరం తప్ప ఎవరొచ్చినా కోపం దానికి, ఎవరొచ్చినా కరిచేసేది అనమాట. ఎవరన్నా ఎవరన్నా ఇంటికి వస్తున్నారంటే ఫస్ట్ దీన్ని కట్టేసి అప్పుడు తీసుకొని రావాలి. నేను, అషు, మా అమ్మ నాన్న ఉండేవాళ్ళు అప్పుడు, మా మా సిస్టర్స్, మా ఫ్యా ఈ ఈ వీళ్ళని తప్ప ఇంకెవ్వరు వచ్చినా దగ్గరికి రాని, దగ్గరకు వచ్చేది పక్కన పెట్టండి. అప్పుడు మా చుట్టాల అమ్మాయి ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి చేయి కరిచేసింది. తర్వాత రేషన్కి బియ్యం తీసుకో తీసుకురావడానికి ఒక అబ్బాయి వస్తాడు కదా, మార్వాడి అబ్బాయి, ఆ అబ్బాయిని కరిచింది. అప్పుడు మేము ఏం చేసేవాళ్ళం తెలుసా, అసలు అది ఎంత క్యూటెస్ట్ డాగ్ అంటే, అంటే ఫిరోష మరి మనం పెంచుకునేదే మనకు కాపలా కదా. అది దాని దాని పనిని అది అంత సక్రమంగా చేసాం. మేము అసలు ఇంటి తలుపులన్నీ ఓపెన్ చేసి ఒకటి గేట్ లాక్ చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. అన్ని తలుపులు ఓపెన్ ఉండేవి, బన్నీ జూలీ ఉండేవాళ్ళు. అంత మంచి డాగ్ అండి అది, ఎంత క్యూటెస్ట్ డాగ్ అనమాట. అవి రెండు చనిపోయాయి. సో నాకు అప్పుడేం కోపం రాలేదు నాన్న. అంటే నువ్వు ఫీల్ అయిన విధానం నాకు నచ్చింది. వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారేమో, ఏ వీధిలో వదిలేసి వెళ్ళిపోతారో వాళ్ళు. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు జాబు వేరే దగ్గర షిఫ్ట్ అవుతూ వదిలేసి వెళ్ళిపోదామని వీళ్ళకి చెప్పారనమాట. ఈ వెటర్నరీ హాస్పిటల్ ఎవరైనా ఉంటే చెప్పండి అని. ఒకవేళ ఎవరు తీసుకెళ్ళలేదంటే ఎక్కడ ఏ కే- దేంట్లోనో వేసేసి వెళ్ళిపోయి ఉండేవాళ్ళు. పాపం దాని లైఫ్ కొంచెం మిజరబుల్గా ఉండేది. ఉన్నన్ని రోజులు మనతో అయితే హ్యాపీగా ఉంది. అన్ని చోట్ల మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకెళ్ళిపోయేవాళ్ళం బన్నీని జూలీని వెనకాల వేసేసుకొని. సో అది ఉన్నన్ని రోజులైతే మా దగ్గర హ్యాపీగా ఉంది. అప్పటికే అది కొంచెం పెద్ద డాగే, అంటే చిన్న పా పిల్ల ఏం కాదు, పెద్దది. అందువల్ల బాగా ఫిరోషియస్గా ఉండేది. మేము అసలు లాకేసేవాళ్ళం కాదండి ఇంటికి, ఒట్టి గేటు లాకేసి వెళ్ళేవాళ్ళం అంతే. నాకు అప్పుడేం అనిపించలేదు నాన్న జూలీని తీసుకొచ్చినప్పుడు, బానే ఉంది.
అవును మమ్మీ, నేను ఆర్మీ ఆర్మీ అని చాలా కష్టపడ్డాను కదా, అంత కష్టపడి దాన్ని సడన్ గా డ్రాప్ అవుట్ అయ్యాను కదా, నీకు దాని అంటే నీకు ఏమనిపించింది, నీ రియాక్షన్ ఏంటి?
అంటే డ్రాప్ అవుట్కి ఒక రీజన్ ఉంది, ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళాలని ఒక దానివల్ల నువ్వు ఆగిపోయావు. కానీ వెళ్ళి ఉండుంటే బాగుండేది. కాకపోతే అప్పుడు నేను గట్టిగా చెప్పాలనుకోలేదు. అంత కష్టపడ్డావు. ఎంత కష్టం అంటే అది మామూలు కాదండి అసలు. ఆహ్, అంటే వెయిట్ ఆహ్, ఫిఫ్టీ ఎయిట్ కేజెసో ఎంతో ఉండాలి. ఫిఫ్టీ ఎయిట్ కేజీ మాత్రమే ఉండాలి. ఉట్టి క్యాబేజు అవి అంతే, ఉడకబెట్టిన క్యాబేజ్ అవి తి- నాకు ఇట్లా అని నేను అశ్విని ఊపిరి తీసుకుంటున్నాడా లేదా అని చూ చూసేదాన్ని అనమాట. అసలు ఉన్నాడా లేదా అని. స్కల్ అంతా బయటకు వచ్చి అంతా సన్నగా అయిపోయాడు. ఆ పరేడ్స్ ఉండేవి, తర్వాత వీళ్ళకి ఎన్సిసి క్యాంప్స్ ఉండేవి. ఆ, చాలా అంటే ఎంత దాంట్లో ఎంత కష్టపడాలో అంత కష్టపడ్డాడు. రైఫిల్ షూటింగ్ చాలా బాగా చేస్తాడు అశుకి, మెడల్స్ కూడా వచ్చాయి దాంట్లో. అంత మంచిది వదిలేసినందుకు ఆ, అప్పుడు బాధేసింది. కానీ ఇంకా అంటే ఆలోచిస్తే ఒక్కదాని నా నా గురించి ఆలోచించి మానేసావు కదా, ఇంకా దాంట్లో రిగ్రెట్ అవ్వాల్సింది ఏం లేదు అనిపించింది. వచ్చిన జాబ్ని అంటే ఇంకా హవల్దార్ది పోస్టింగ్ తీసుకోవడానికి వెళ్ళాలి, ఆ టైంలో వదిలేస్తే కొంచెం చాలా అంటే చాలా రోజులు బాధపడ్డా. సరే అందరు చెప్ అందరు కూడా మన గురించి ఆలోచించి చెప్పుంటారు కదా అని ఇంకా ఇంకా అక్కడితో ఇంకా చేయగలిగింది ఏం లేదు కదా. నన్ను ఒక డెసిషన్ వచ్చిన తర్వాత ఇంకా దానికి స్టిక్ ఆన్ అయిపోయి ఉండడమే.
అవును మమ్మీ, నేను ఏం అడిగినా నువ్వు అబ్జెక్ట్ చేయవు కదా, ఏదైనా కానీ చెయ్యి చెయ్యి అంటావు కదా, దానికి రీజన్ ఏంటి?
ఇప్పుడు నువ్వు ఒకటి అడుగు అడుగుతున్నావంటే అది ఎంతో ఆలోచించి అడుగుతావని నాకు కాన్ఫిడెన్స్. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఎలా ఉన్నారు, ఫ్రెండ్స్ బయటకు తిరగాలి, ఇ- ఇది కొనాలి అది కొనాలి అనే టైప్ అయితే నువ్వు కాదు. అంతవరకు నేను హ్యాపీ. ఇంకా పేరెంట్స్కి అంతకు మించి ఏం కావాలి నాన్న? ఇప్పుడు దుబారా చేసి నేను ఈ షాపింగ్కి వెళ్తాను, లేకపోతే ఈ రైడ్కి వెళ్తాను, లేకపోతే ఆ టూర్కి వెళ్తాను, అట్లా నాకు ఆ ఇబ్బంది లేదు. ఇప్పుడు మన మనకు వచ్చే ఇన్కమ్ ఎంత నీకు తెలుసు, నువ్వేం అడగాలో నీకు తెలుసు, నువ్వు అంతకు మించి ఏం అడగవని నాకు కాన్ఫిడెన్స్. కాబట్టి నే- అసలు నువ్వు అడిగేదే చాలా రీజనబుల్గా అడుగుతావు. ఎప్పుడైనా బిర్యానీ అడుగుతావు ఏమన్నా ఉంటే. ఎందుకంటే అశు షాపింగ్ కూడా వెళ్ళడండి ఎప్పుడు.
బర్త్‌డే వచ్చిందంటే పదా ఎళ్దాం, పదా ఎళ్దాం అంటే వద్దులే ఇప్పుడెందుకు అవసరం ఏముంది అట్లా అంటే నేనే ఆహ్, ఇప్పుడు తను యేసుకునేవన్నీ నేను ఆన్‌లైన్‌లో అడ్డిగుడ్డిగా తెప్పించినవేనండి. అసలు తనకై తను ఇది కావాలి, ఇది కొనాలి అట్లాంటిది ఎప్పుడూ లేదు. ఇప్పటివరకి ఇన్ని సంవత్సరాల్లో నేనెప్పుడూ చూడలేదు. తనెప్పుడు అడగలేదు. ఈ నేను నాకు ఇవి లేవు, ఇవి కావాలి అని. నేనే చూసుకొని కొనాలి. అవి నా నా చాయిస్ అవి వాడేసుకునేవన్నీ. మీ మీరు చూస్తున్నారు కదా! వాడికి నచ్చినా నచ్చకపోయినా సైజులు చూసుకోవడం, పెట్టడం లేదంటే ఆహ్, ఇంక అవే వేసుకుంటాడు. మళ్ళీ ఇది బాలేదని అనడు. ఇది ఇంకా బెటర్‌గుంటే బావుండు మమ్మీ లేపోతే మాకు బ్రాండ్సు లేపోతే ఈ షాపింగ్‌కెళ్ళేసి మాల్స్‌లో పెద్ద పెద్ద అవి కొనాలి అట్లాంటివైతే మా ఇద్దరికీ లేదండి ఎప్పుడు. అంటే మా మా బడ్జెట్ తెలుసు. మా ఫైనాన్షియల్ పొజిషన్ మాకు తెలుసు. దాన్ని బట్టి మేము అంటే వేరే పిల్లలు అన్ అందరూ అలా లేరు. అంటే ఇప్పుడు చూస్తున్నాం గదా! చాలా వింటున్నాము, చూస్తున్నాము. ఇది కావాలి అంటే కావాలి, ఇది తీసుకోవాలి అంటే తీసుకోవాలనే టైపు అషు కాదు. కాబట్టి వాడు అడిగేదే రీజనబుల్‌గా అడుగుతాడు. దానికి నేనెప్పుడు నో అని జెప్పను. అసలేదైనా సరే, అదేదైనా గానివ్వండి. నేనెప్పుడు నో అని జెప్పను. చాలా రీజనబుల్‌గా అడుగుతాడు. అది ఆహ్, మనకే అయ్యో! అనిపించేలాగా అడుగుతాడు. కాబట్టి నేనెప్పుడు అందుకే అనను.
మమ్మీ ఇప్పుడు అన్న ఫ్రెండ్స్ అందరూ ఆల్మోస్ట్ అందరు జా జాబ్లో జాయిన్ అయ్యారు కదా, నేను ఇంత లేట్ అయిన తర్వాత యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, దానికి నీ రియాక్షన్ ఏంటి?
ఇప్పుడు రియాక్షన్ ఏం లేదు అషు. ఎవరెవరి ఇష్టాలు వాళ్ళవి. ఇప్పుడు మీ ఫ్రెండ్స్ సెటిల్ అయ్యారు, నేను కాదనట్లేదు, హ్యాపీ. వాళ్ళు సెటిల్ అయ్యారు, బాగుంది, హ్యాపీ. ఇప్పుడు నువ్వు యూట్యూబ్ అనేది నీకు నచ్చింది, నీకు అలా చేయాలని ఉంది, దాంట్లో తప్పేం లేదు, నాకైతే ఏమనిపించట్లేదు. జాబ్ చేసి ఎయిట్ అవర్స్ జాబ్ చేసి చేయాలి, ఇప్పుడు నేను చేస్తున్నాను చాలు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు అది ఎలా ఉంటుందని నాకు తెలుసు. ఆఫీస్లో కూర్చొని ఒక వర్క్ చేయడం అనేది ఎలా ఉంటుందని నాకు తెలుసు. ఆ ప్రెజర్ ఎలా ఉంటది అన్నీ నాకు తెలుసు. ఇ- ఇది నాకు నాకైతే నీ నీకు ఎప్పటికీ ప్రెజర్ ఇవ్వాలని నాకైతే ఆలోచన లేదు. సో ఇది నీ కంఫర్టబుల్ టైమింగ్స్లో నీకు నచ్చినట్టుగా నువ్వు ఎక్స్ప్లోర్ చేస్తావు. కొంచెం యాక్చువల్గా నీకు మరీ సిగ్గు ఎక్కువ, ఎవరితో తొందరగా కలవు. ఇట్లా అన్నా నువ్వు కొంచెం నలుగురితో కలుస్తావు, నాలుగు చోట్లకి వెళ్తావు అని నేను అను- అని నాకు అనిపించింది. నాకేం అబ్జెక్ట్ చేయాలనిపించలేదు. అందుకే యూట్యూబ్ నేను కూడా ఉంటాను సపోర్టింగ్గా. సో the నీకు ఇది నచ్చితే ఇదే కంటిన్యూ చెయ్యి అన్నట్టుగా నాకు అనిపించింది. నాకు నువ్వు జాబ్ చేయాలి అని అయితే, నాకు జాబే చేయాలని అయితే నాకు ఎప్పుడు లేదు. యూట్యూబ్ నాకు బాగానే అనిపించింది, నువ్వు చేసుకోవచ్చు హ్యాపీగా.
మమ్మీ నన్ను మంచి కొడుకు అనుకుంటున్నావా లేకపోతే నాలో ఏమైనా చేంజెస్ చేసుకోవాలా?
You are the best Ashu. అసలు నాకు బ్లెస్సింగ్ అంటే ఇది ఒకటే. అసలు ఇంత స్ట్రగుల్లో ఇప్పుడు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఆ, ఇట్లా ఒక్కదాన్ని ఉంటున్నానంటే నీ వల్లే. లేకపోతే ఇం- ఇంకేముంది లైఫ్లో నాకు వేరే ఇంకేం లేదు. You are the best అంతే. ఇంకా ఇది అసలు ఒక ఒక సన్కు ఉండాల్సిన హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీస్ నీలో ఉన్నాయి. ఇంకా అంతకు మించి ఏ మదరు కానీ ఏ పేరెంట్స్ కానీ ఏమీ కోరుకోరు.
నాకైతే you are the best. నాకు నీ- నీలో చేంజెస్ ఏమక్కర్లేదు, నువ్వు ఇట్లా ఉంటే చాలు. రేపు పెళ్ళైనాక కూడా నువ్వు ఇట్లానే ఉంటే చాలు. <chuckles> అంతకు మించి ఏం లేదు కోరిక.
అవును మమ్మీ, బన్నీని జూలీ చచ్చిపోయిన తర్వాత మళ్ళీ నేను ట్రెక్సీని తీసుకొస్తాను నువ్వు అనుకున్నావా?
ట్రెక్సీది పాపం సాడ్ స్టోరీ రా. ఆ రోజు యాక్చువల్‌గా మనం బన్నీ జూలీ పోయిన తర్వాత ఇంకొక కుక్కని అసలు తేవద్దు. అంటే ఇంట్లో పెంచడానికి. ఇప్పుడు బయట వాటికి మనం పెడతాము, బ- ఆ వీధంతా వీధి వీధంతా పెడతాము, అది వేరే విషయం. ఇప్పుడు ఇంట్లో మనం ఒకటి పెంచుకునే దాన్ని, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మనది ఒక మన పిల్లలాగా పెంచితేనే పెంచుకోవాలి, లేకపోతే లేదు. కానీ ట్రెక్సీనే యాక్చువల్‌గా ట్రెక్సీ ఎట్లా వచ్చిందంటే అండి, మేము ఈ- ఇప్పుడు ఈ డాగ్ గ్రూప్స్‌లో ఉంటాం కదా, ఒక అతను పెట్టాడనమాట. ఈ ఈ ట్రెక్సీని కూడా వాళ్ళ ఓనర్స్ వెళ్ళిపోయారు. ఆ వాచ్మెన్కి వదిలేసి వెళ్ళిపోయారనమాట. ఆ వాచ్మెన్ ఏమో ఆ టెర్రస్ మీద కట్టేస్తాడు దాన్ని. దాని గోల్డెన్ రిట్రీవర్ అండి. దాని జుట్టు ఇట్లా అట్టలు కట్టి ఇట్లా, అంటే దాని జుట్టు అంతా ఇంకా ఓపెన్గా లేదు, అంతా ఇట్లా తుట్టలు తుట్టలుగా అయిపోయింది అనమాట. సో మేము అడిగాము, అసలు గోల్డెన్ రిట్రీవర్ అంటున్నారు, అడాప్ట్ చేసుకోండి అన్నాడు వాడు ఫస్ట్. అంటే పాపం వాళ్ళు వదిలేసి వెళ్ళారు, దాన్ని అలా వదిలేశారు, మే- మీరు అడాప్ట్ చేసుకుంటే ఆ, పాపం అండి అని అంటే సరే అడాప్షన్కి అనుకున్నాం. దాని ఫొటోస్ పంపండి అంటే దాన్ని చూస్తే అండి అక్కడే టాయిలెట్, దానికి దాని ఆ టెర్రస్ పైన ఒక పోల్కి కట్టేసి ఉంచారు. అంటే ఇంకా అది అక్కడే ఉంటది అనమాట. ఇంకా అక్కడే తిండి పెడతారు, అక్కడే అది చేస్తారు. సరే మేము అన్నాం, మేము తీసి మేము వచ్చి తీసుకెళ్తాము, ఎర్రగడ్డలో అన్నమాట అది, ఆ వెటర్నరీ అది. ఎర్రగడ్డకి వె- వె- దానికి అది స్నానం అది చేపించి తీసుకు అదే ఉంచండి మేము వచ్చి తీసుకుంటాము. అప్పుడు వాడు అన్నాడు, ఆ వాచ్మెన్ ఫైవ్ థౌసండ్ డిమాండ్ చేస్తున్నాడండి, లేకపోతే ఇవ్వరట అని. కానీ దాని పొజిషన్ చూసి అసలు మాకు ఆ ఫైవ్ థౌసండ్ అయినా సరే ఎంత కష్టమైనా సరే తెచ్చేసుకోవాలన్నంత బాధేసింది. దాని ఫో అంటే మీరు ట్రెక్సీ ప్రీవియస్ వీడియోస్ చూస్తే ఇక్కడ ఇదంతా అన్ని అన్ని ముద్దలు ముద్దలుగా జుట్టు అయిపోతే కట్ చేసేసి ఇట్లా ఉమ్, కట్ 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 ఉంటది అనమాట. జుట్టే ఉండదు ఫస్ట్ దాన్ని మేము తెచ్చినప్పుడు. సో అందువల్ల ఇంకా అసలు నాకు సెకండ్ థాటే రాలేదు. అశు తెచ్చేసుకుందాం మమ్మీ అంటే మేము ఇంకా సాయంత్రం వెళ్ళేసి దానికి ఆ గ్రూమింగ్ అంతా చేపిచ్చేసి తీసుకొచ్చేసుకున్నామండి. అసలు ట్రెక్సీ is the best అనమాట. అది ఎంత ఎంత క్యూటెస్ట్ డాగ్ అండి పాపం. అట్లా వదిలేసి ఇప్పుడు పెంచుకున్నప్పుడు మనం ఎక్కడికి వెళ్తే అక్కడ తీసుకెళ్ళగలగాలి, లేకపోతే దానికి ఒక దారి చూపెట్టాలి. ఎవరికన్నా ఇవ్వడమో లేకపోతే రిలేటివ్స్కి అప్పచెప్పడమో ఏదన్నా చేయాలి. కానీ అలా వదిలేసి వాచ్మెన్ల మీద వెళ్తే అవి కూడా బాధపడతాయి కదా. బా- అసలు యాక్చువల్గా అవి చిన్న పిల్లల మనస్తత్వంగా ఉంటదంట వాటిది. అది ఎంత బాధపడతాయి అవి. సో నాకేం బాధ అనిపించలేదు ట్రెక్సీని తెచ్చినప్పుడు. సో ఇంకొకటి అడిషన్ అయింది అనుకున్నాను అంతే. <chuckles>
అవును మమ్మీ, మా ఫ్రెండ్స్ అందరు ఇప్పుడు జాబులు చేసేసి వాళ్ళ పేరెంట్స్ ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తున్నారు కదా. నేను నేను జాబ్ చేసినప్పుడు ఇచ్చాను, కానీ ఇప్పుడు ఒక టూ ఇయర్స్ నుంచి అయితే నేను ఏం చేయట్లేదు కదా, యూట్యూబ్ మీద డిపెండ్ అయి ఉందామని నేను అనుకుంటున్నాను. దానికి మీ రియాక్షన్ ఏంటి?
అషు, డబ్బు అని కాదు. ఇప్పుడు నాకొచ్చే సాలరీ మనకు కంఫర్ట్‌గా సరిపోతుంది. అంటే మనం పడ్డాం స్ట్రగుల్స్. నాకు ఆహ్, అంటే మనకు సరిపోని టైంలున్నాయి, సరిపోయిన టైంలున్నాయి. మనం ఎంత స్ట్రగుల్ అయ్యాము, ఆహ్, దే దేని దేనికి ఎంత కష్టపడ్డాం అనేది నాకు తెలుసు. దాన్ని ఇప్పుడు ఇప్పుడు మనిద్దరికి మన మన ఇంటి చుట్టూ చుట్టూన్న కుక్కలకి, ట్రెక్సీకి సరిపోయేంత సాలరీ నాకొస్తుంది. ఇబ్బందేం లేదు. ఇప్పుడు నువ్వు సంపాదించేసి నాకు హెల్ప్ చేసి చేయాల్సినంత అయితే ఏం లేదు ప్రస్తుతానికి. So, take your own time. దీంట్లో నువ్వు చూడు. ఇప్పుడు మనకి ఫైనాన్షియల్‌గా సపోర్ట్ చేసే టైం వచ్చినప్పుడు అప్పుడు చూద్దాం డెఫినెట్‌గా. అప్పటి వరకి నేను అంటే నాకు నువ్వు నీకు నువ్వు సెటిల్ అయిపోతే అది వేరు. ఫోర్స్‌ఫుల్లీ నువ్వు ఈ జాబ్ చెయ్యి, నువ్వు ఈ షిఫ్ట్‌కెళ్ళు అనేది నాకు ఇష్టం లేదు. మోరోవర్ ఈ షిఫ్ట్ జాబ్‌లో అసలు నాకు అసలే ఇష్టం లేదు. నాకు అసలు ఇష్టం లేదు. ఇంకా అప్పుడు దాని బదులు ఇండియన్ ఆర్మీకి వెళ్ళడమే బెటర్. ఇంకా నైట్ అంతా నువ్వు ఆహ్, మా ఆఫీస్కి వెళ్ళిపోయి నైట్ షిఫ్ట్లన్నీ చేసేసుకుంటుంటే ఆహ్, అవసరం లేదు. అందుకే మోరోవర్ మనం అసలు ఫస్ట్ జాబ్ వద్దనుకున్నదే నీ అంటే నీ సైన్స్ బ్యాక్గ్రౌండ్కి ఫార్మస్యూటికల్ కంపెనీస్లో అన్నీ షిఫ్ట్లే. సో అది నాకు ఇష్టం లేదు. నువ్వు దీంట్లో ఫోకస్ చేయి. ప్రస్తుతానికి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చినప్పుడు ఇద్దు కానీ డెఫినెట్గా. <chuckles>
సో అన్ని టఫ్ క్వశ్చన్స్ అడిగాను కదా, ఇప్పుడు సింపుల్ క్వశ్చన్ అడుగుతాను. సో మన ట్రావెల్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా ఫ్యూచర్ లో?
మనం ప్లాన్ చేసుకుని ఎప్పుడైనా వెళ్ళామా అశు? ఎప్పుడు మేము ఎప్పుడైనా అండి ఇలా నైట్ అనుకోవడం వెళ్ళిపోవడమే ఎక్కడికైనా. ఒకసారి అట్లా అని భద్రాచలం దాకా వెళ్దాం అనుకుని వెళ్ళాం. భద్రాచలం నుండి అప్పుడు జ- బన్నీ కూడా ఉన్నాడు. భద్రాచలం వెళ్ళాము. భద్రాచలం నుండి అదేంటది మారేడుమిల్లి రోడ్లో కాకినాడ వెళ్ళాము.
మారేడు.
కాకినాడ నుండి విజయవాడ వచ్చాము. అలా ఏం ప్లాన్ లేదు. దసరాకైతే డెఫినెట్గా ఎక్కడికైనా వెళ్దాం అశు.
ఉమ్,
ఒక ఒక బ్రేక్ కంపల్సరీ కావాలి, ఎందుకంటే బాగా రొటీన్ అయిపోయింది.
ఉమ్,
డెఫినెట్గా దసరాకి ప్లాన్ చేద్దాం. లీవ్ దొరికితే ఒక రెండు రోజులు, ఒక రెండు రోజులు ఆఫీసు సెలవులు ఉన్నాయి. ఒక రెండు రోజులు దొరికితే ఇవి నెక్స్ట్ వీకెండ్కి ప్లాన్ చేద్దాం డెఫినెట్గా. ఎక్కడికి వెళ్దాం అనేది సస్పెన్స్. నేను ప్లాన్ చేసి అన్ని చెక్ చేసి చెప్తా ఎక్కడికి వెళ్దాం అనేది.
ఓకే.
ఉం. ఇవాళ బిగ్ బాస్ లో పెద్దగా ఏమి ఏం జరగలేదండి. అంటే టాస్క్లు అవి కూడా ఏం పెద్దగా లేవు. ఆ ఆ రీతు వచ్చేసి అదే శ్రీజాని సేవ్ చేసా, శ్రీజాని సేవ్ చేసావని నాకేం బాధ లేదు. కానీ నన్ను నా గురించి ఒక్కసారి కూడా నువ్వు అక్కడ అదే అది తీసుకోలేదు, నా సైడ్ నువ్వేం మాట్లాడలేదు అన్నట్టుగా ఓ ఏడ్చేసింది. ఆమె భలే ఏడుస్తుంది, అంటే టక్కన వచ్చేస్తుంది ఆమె ప్రతిదానికి ఏడుపు. ఆ తర్వాత తనూజాకేమో కాఫీ పంపించారు. ఆ కాఫీ ఇవ్వడానికి ఆ మళ్ళీ ఏదో అంటే సంజన గారికి ఇచ్చి కాఫీ ఇవ్వడానికి ఏదన్నా మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తే కానీ కాఫీ ఇవ్వను అనే దాని మీద జరిగింది. సో మొత్తానికి ఇమ్ము వాళ్ళంతా బాగా చేశారు ఆ స్కిట్. సుమన్ శెట్టి గారు, ఇమ్ము వీళ్ళంతా బాగా చేశారు. అమ్మాయికి ఇంత కాఫీ అండి పాపం, ఇంత అంటే BIGG BOSS చెప్తున్నారు కదా ఏది ఫ్రీగా ఇవ్వము, అన్ని మీరు సంపాదించుకోవాలి అని. అలా మొత్తానికి ఆ కాఫీ పౌడర్ ఇచ్చారు. రీతుకేమో చికెన్ చూపెట్టేసి ఎవరి సీక్రెట్స్ వాళ్ళ ఎవరి ఎవరి అందరి సీక్రెట్స్ చెప్పండి అని అన్నారు. సో అమ్మాయి ఒక్కొక్క ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి అందరి దగ్గర సీక్రెట్లు కలెక్ట్ చేస్తుంది అనమాట. ఈ లోపున బయట గార్డెన్ లో చెట్టుకి ఆపిల్స్ పెట్టేసి దాంట్లో ఆ అదే విత్తనాలు ఏ ఏ కలర్స్ ఉంటాయో అవి మీరు పెట్టుకోండి, దానికి మళ్ళీ నెక్స్ట్ టాస్క్ ఇస్తామన్నట్టుగా అది చెప్పారు. సో నెక్స్ట్ మేబీ రేపు ఆ దాని కంటిన్యూషన్ ఆ గేమ్ కి సంబంధించింది ఉంటుందేమో. ఇవాళ వరకు ఇంతే, ఇంకా పెద్దగా ఏం లేదు. కాకపోతే మనం అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసినప్పుడు ఓ లాగా తీసి ఆ కాఫీ దాని గురించి ఆల్మోస్ట్ త్రీ ఫోర్ అవర్స్ చూపించినట్టున్నారు. ఇమ్ము అలగడం, ఈమె వెళ్ళి అలగడం, మళ్ళీ తనూజ వెళ్ళి అలగడం, ఆ అది అంటే మామూలుగా ఓవరాల్ గా జరిగింది ఇంతే చెప్పాలంటే. పెద్దగా ఏం లేదు. మేబీ రేపు ఆ ఆ గింజల గురించి, ఆ కలర్ ఆఫ్ గింజలను బట్టి ఏం టాస్క్లు ఇస్తారు, అంటే రెడ్ వచ్చిన వాళ్ళు, లేకపోతే ఆ బ్లాక్ వచ్చిన వాళ్ళు, ఆ బ్లూ వచ్చిన వాళ్ళు, ఆ కలర్స్ ఇచ్చారు అవి సీడ్స్. సో దాని ప్రకారంగా ఏదో గేమ్ ప్లాన్ చేసినట్టున్నారు. సో రేపు ఉంటది అనుకుంటా ఆ గేమ్ గురించి. సో ఇప్పటి వరకు అయితే అందరు బాగానే ఉన్నారు. సంజన గారు అందరితో కలుస్తున్నారు, అందరు బాగానే ఉన్నారు. ఆ అని తర్వాత ఇప్పుడేమో <clears throat> BIGG BOSS అంటే మీ ఇంటి నుంచి సందేశాలు వచ్చాయి, ఆ దానికి హండ్రెడ్ పర్సెంట్ బ్యాటరీ ఇచ్చారనమాట. సో లోపలికి BIGG BOSS పిలిచినప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళకి వాళ్ళకి లెటర్స్ లేకపోతే ఫొటోస్ లేకపోతే వాయిస్ మెసేజెస్ వచ్చిన దానికి ఆ బ్యాటరీ తగ్గిస్తూ ఉంటారట. సో ఫస్ట్ ఇమాన్యుయల్కి వచ్చింది. ఇమాన్యుయల్కి వచ్చి వాళ్ళ ఫాదర్ ఏదో పెద్ద లెటర్ రాశారు. దా ఆ లెటర్ ఇచ్చేటట్టయితే ఫార్టీ పర్సెంట్ బ్యాటరీ తగ్గుతుంది. మీ మదర్ వాయిస్ మెసేజ్ ఇచ్చున్నారు, అదైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గుద్ది, థర్టీ పర్సెంట్ తగ్గుద్ది. ఫోటో ఒకటి మీ ఫ్యామిలీ ఫోటో ఒకటి ఉంది, అదైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అన్నారు. సో ఇమ్ము అందరి గురించి ఆలోచించి, అంటే ఫార్టీ పర్సెంట్ అంటే ఇంకా ఛాన్సెస్ తక్కువ కదా ఇంకా వేరే వాళ్ళకి అంటే ఫ్యామిలీ మెసేజెస్ తీసుకోవడానికి, అందుకని నాకు ఫోటో ఇవ్వండి చాలని ట్వంటీ ఫైవ్ పర్సెంట్తో ఫోటో తెప్పించుకున్నాడు. ఇంకా ఎమోషనల్ అయ్యాడు బాగా. సో నెక్స్ట్ ఎవరిని పిలుస్తారో ఇవాళ వరకైతే ఇంకా చూపించలేదు. ఇంకా నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసే ఓపిక లేదు ఇప్పటివరకు. మాట్లాడుకుంటూ ఉన్నాం నేను అశు చాలా. ఇవాళ బాగా ఎమోషనల్ అయ్యాం ఇద్దరం. బాగా లైట్ ఉంది, బాగుంది. సో ఇవాళ ఇంతవరకే అయిందండి. ఇంకా రేపు మళ్ళీ BIGG BOSS review గురించి మాట్లాడుకుందామండి.
మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం ఫుల్ లెంత్లో మా వీడియోని వాచ్ చేయడానికి ట్రై చేయండి. Thank you so much అండి.
సో అదనమాట ఫ్రెండ్స్, ఈరోజు మమ్మీని అడగాల్సిన క్వశ్చన్ అడిగేశాను. సో లైట్గా ఫీల్ అవుతుంది ఇప్పుడు నేను. మీరు కూడా మీ పేరెంట్స్ అడిగి చూడండి ఒకసారి, మీరు కూడా లైట్గా ఫీల్ అవుతారు. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. సో నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను.
ఎస్పెషల్లీ సింగిల్ పేరెంట్స్కి ఉండే అవేనండి ఇవి. అంటే అందరూ పిల్లలు అంటే మదర్తో అన్ని షేర్ చేసుకుంటే బెటరు. ఆశ్రయం ఉంటే ఏ చిన్నదైనా నాతో షేర్ చేసుకుంటాడు కాబట్టి మాకు అంత ఇబ్బంది అనిపించదు ఎప్పుడు. మేము ఇద్దరే ఉన్నామనే ఫీలింగ్ ఎప్పుడు రాదు మాకు. సో ఆ పిల్లలు ఆ క్లోజ్నెస్ ఇవ్వాలి, మన పేరెంట్ ఆ స్పేస్ ఇవ్వాలి వాళ్ళకి. సో that వాళ్ళు మనల్ని అట్లా మనతో అట్లా డిస్కస్ చేసుకుంటారు అనమాట.
సో అదనమాట ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. రేపు వచ్చే వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. సారీ ఫ్రెండ్స్, నేను వ్లాగ్ అయిపోయింది అనుకుని బాయ్ బాయ్ చెప్పేస్తున్నాను. ఇప్పుడు next Bigg Boss Bigg Boss review వస్తుంది, చూడండి.